హాయ్ అండి, welcome back to BN TV Telugu. So నిన్న జరిగిన అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణలో మాజీ శాసనసభ సభ్యులు పుట్టా మధుకర్ అయితే తీవ్ర విమర్శలు చేశారు. ఏదైతే మంతినిలో నెలకొన్న శ్రీపాద విగ్రహాలన్నింటినీ కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలగిస్తాం, అదే ప్లేస్లో మహనీయుల విగ్రహాలు లేదంటే అంబేద్కర్ విగ్రహాలు ఏర్పాటు చేస్తామని ఘాటు విమర్శలు అయితే చేయడం జరిగింది. సో ఈ విమర్శల వెనుక అసలు ఎంతవరకు నిజం ఉంది, ఎంతవరకు వాస్తవాలు ఏంటి అనేది ఒకసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వాస్తవానికి అక్కడ జరిగిన సంఘటన ఏంటి అనేది అంటే, అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణకు పుట్టా మధు గారు అయితే నిన్న వెళ్ళడం జరిగింది. సో దానికంటే ఒక రోజు ముందు కాంగ్రెస్ నాయకులు పుట్టా మధు గారిని అవమానించాలనే ఒక ఉద్దేశంతో అక్కడికి వెళ్ళి ఆ విగ్రహ ఆవిష్కరణ అయితే చేయడం జరిగింది. సో ఏదైతే ఆ విగ్రహం కోసం పుట్టా లింగమ్మ చారిటబుల్ నుండి పుట్టా మధుకర్ గారు అయితే ఆ విగ్రహాన్ని ఇవ్వడం జరిగింది. సో అదొకటే కాకుండా కమాన్పూర్లో కానివ్వండి, ఆయనకు అంబేద్కర్ పట్ల ఉన్న అపారమైన ప్రేమతో అనేక చోట్ల ఆయన విగ్రహాలు ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా మంథనిలో మనం చూసినట్టయితే తెలంగాణలో ఎక్కడ లేని విధంగా మంథనిలో మహనీయుల విగ్రహాలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో పుట్ట మధు గారు బీసీ బిడ్డగా ఎదుగుతున్న క్రమంలో అనేక మంది కాంగ్రెస్ నాయకులు పుట్ట మధు గారిని కించపరచాలి, అవమానించాలనే ఒక ఉద్దేశంతో పుట్ట మధు గారు వస్తున్నారనే సమాచారంతో ముందస్తుగా అయితే ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది, ఓపెన్ చేయడం జరిగింది. సో పుట్ట మధు గారు అంతే ధీటుగా ఒక బీసీల పట్ల, ఎస్సీ ఎస్టీ మైనార్టీల పట్ల ఆ ప్రజలందరికీ నేను ఉన్నాను, ఇలాంటి మాకు అవమానాలు చేస్తే మేము కూర్చొని ఊకోము, మేము సరైన సమాధానం చెప్తామని అంతే రీతిలో మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ విగ్రహాలన్నీ తీసేస్తామని చెప్పడం జరిగింది. ఎందుకన్నారు ఈ మాట అని అంటే, ఏదైతే శ్రీధర్ బాబు కింద పనిచేసే కొంతమంది వ్యక్తులు ఉంటారో వాళ్ళు శ్రీధర్ బాబు మెప్పు కోసం ఇలాంటి పనులైతే చేయడం జరుగుతుంది. పుట్టమధు గారు ఎక్కడ ఏ కార్యక్రమానికి వెళ్దామన్నా అక్కడ ముందుగానే ఇలాంటి పనులు చేయడం, లేదంటే పుట్టమధు గారిని అడ్డుకునే ప్రయత్నాలు చేయడము చాలా చాలా చోట్ల ఇలాంటివి జరిగాయి. కాబట్టి పుట్టమధు గారు చూసి చూసి తన విశ్వరూపాన్ని అయితే నిన్న చూపించడం జరిగింది. అదేవిధంగా మనం ఒకసారి గత చరిత్రలోకి వెళ్ళినట్టయితే మహనీయుల విగ్రహాలను పోలీస్ స్టేషన్లో పెట్టిన ఘనత దుద్దిల్ల శ్రీధర్ బాబు గారిది, దుద్దిల్ల వంశస్థులది. ఎందుకనంటే అంబేద్కర్ విగ్రహం కానివ్వండి, కుమరం భీం విగ్రహం కానివ్వండి, ఇప్పటికీ కూడా కాటారంలో కుమరం భీం విగ్రహం ఉంది. అనేక చోట్ల మహనీయుల విగ్రహాలను ఎక్కడ కూడా ఏర్పాటు చేయనీయలేదు. అప్పుడున్న ఇప్పటికీ కూడా దుద్దిల్ల శ్రీధర్ బాబు IT మినిస్టర్గా ఉన్నాడు. అదే అధికార బలంతో ఏదైతే మహనీయుల విగ్రహాలు ఉన్నాయో వీటిని ఓపెన్ చేయనీయకుండా కేవలం తన తండ్రే మంతిని ప్రజలకు దైవంగా భావించాలనే విధంగా వ్యవహరిస్తున్నాడు. సో ప్రజలందరూ కూడా దీన్ని గమనిస్తున్నారు. ఎందుకు ఇంత అహంకార ధోరణి, ఎందుకు ఇంత అగ్రకుల వర్గాల వివక్ష అనేది అయితే చాలామంది చూస్తున్నారు. సో ఇప్పటికైనా శ్రీధర్ బాబు గారు మారతారా ఇంకా మారరా అనేది అయితే ప్రజలు చూస్తున్నారు. ఇప్పటికీ కూడా మారకుంటే బీసీ సమాజం మేల్కొంది. ఇలాంటి విషయాలపైన తీన్మార్ మల్లన్న గారు కానివ్వండి, కవిత గారు కానివ్వండి, అనేక మంది పెద్దలు కూడా ఇలాంటి విషయాల పైన స్పందించాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకొకటి, ఎక్కడ కూడా బీసీ సమాజ వర్గానికి అవమానం జరిగిందో అక్కడే మళ్ళీ తిరిగి అక్కడ పుట్టా మధు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆ విగ్రహాలన్నీ తీసేస్తా అంటున్నారు. సో ఆయన ఫైనల్గా ఇంకొకటి కూడా చెప్పడం జరిగింది, ఏ 144 సెక్షన్ వచ్చినా ఎన్ని కేసులు పెట్టినా మా ప్రభుత్వం వచ్చేది పక్కా, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ తండ్రి విగ్రహాలు అయితే తీసేయడం జరుగుతుందని అంటున్నారు. సో ఒకసారి చూద్దాం ఏం జరుగుతుందో. చివరిగా ఒకటి ప్రజలారా, మీరు అందరూ కూడా గమనించండి, కమాన్పూర్లో అంబేద్కర్ విగ్రహం సంవత్సరాలుగా అక్కడ ఉన్నప్పటికీ కూడా దాన్ని ఓపెన్ చేయడానికి చేతులు రాని ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈరోజు పుట్టమధు గారు వస్తున్నారనే సమాచారంతో రాత్రికి రాత్రి ఓపెన్ చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందో ఒక్కసారి మీరు అర్థం చేసుకోండి. ఒకసారి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని ఒకసారి అర్థం చేసుకోండి. ఎంత కుట్ర కోణం దాగి ఉంది. అందుకే పుట్ట మధు గారు పదే పదే చెప్తుంటారు, తన పైన కుట్ర జరుగుతుంది, నన్ను చంపడానికి అనేక కుట్రలు సుఫారీలు కూడా ఇవ్వడం జరుగుతుందని అంటున్నారు. సో బీసీ బిడ్డ ఎదిగితే ఎంత కక్ష సాధింపు చేస్తున్నారో, ఎంత అణచివేత గురి చేస్తున్నారో ఒకసారి గమనించండి. ఇంకొకసారి పుట్ట మదన్న ఇంటిపై దాడికి ప్రయత్నిస్తే మంతిన్లో తీవ్ర పరిణామాలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. కాంగ్రెస్ నాయకులు ఏ ఒక్కడు కూడా మంతిన్లో తిరిగే పరిస్థితి ఉండదు. ఆఖరికి పుట్ట మదన్న చెప్పినా కూడా మేమైతే వినే పరిస్థితి అయితే ఉండదని క్లియర్గా చెప్తున్నాము. ఎందుకంటే మంతినిలో మహనీయుల విగ్రహాలు పెట్టిన చరిత్ర పుట్ట మధు గారిది. అలాంటి వ్యక్తి పైన, అలాంటి మహనీయుని పైన మీరు దాడికి ప్రయత్నిస్తున్నారంటే మీ నాయకుడు ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నాడని అర్థం చేసుకోవచ్చు. మీ నాయకుడు ఒకవైపున మేము గొడవలకు తావివ్వము, మాది ప్రజాపాలన అని చెప్తూనే సన్నాయిలు నొక్కుతూనే మళ్ళీ గొడవలకు పురిగొల్పుతున్నాడు. సామాన్యమైన బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ప్రజలు దీనిలో లాస్ అవుతున్నారు తప్పించి అగ్రకుల నాయకులు మాత్రం లబ్ధి పొంది ఏసీలలో ఉంటున్నారు. ఒక్కసారి గమనించుకోండి. ఇంకోసారి కనుక పుట్ట మదన్న గారికి చిన్న చీమ కుట్టినా కూడా మంతిన్లో అయితే తీవ్ర పరిణామాలు అయితే ఎదుర్కొంటారు. ఎందుకనంటే మా నాయకుడు మాకు ఓర్పు, నేర్పు, సహనం అనేది నేర్పాడు తప్పించి గొడవలు అనేది సృష్టించడం ఒకసారి మొదలు పెట్టిందంటే ఏ కాంగ్రెస్ నాయకుడు కూడా ఎవ్వడు కూడా బయట తిరగలేడు.
చివరిగా ఒక్కటి చెప్తున్నా అండి, ఎవరైతే పుట్ట మదన్న గారి ఇంటి మీదకి దాడికి ప్రయత్నించారో, ఎవరైతే పుట్ట మదన్న ఇంటి ముంగట ధర్నా చేసి నిరసన తెలియజేశారో వాళ్ళందరికీ ఒకటి అడుగుతున్నా అండి, అసలు ఎందుకు మీరు పుట్టమదన్న ఇంటికి దాడికి వెళ్ళారు? పుట్టమదన్న చెప్పిన దాంట్లో ఏం తప్పు ఉంది? శ్రీపాద విగ్రహాలు తీసేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలు ఏర్పాటు చేస్తా అన్నాడు, అందులో తప్పేముంది? డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కంటే గొప్పవాడా శ్రీపాదరావు? అంతకంటే పెద్ద మహనీయుడా? ఒక్కసారి మంత్రి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి, నాయకులు కూడా, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఆలోచించుకోవాలి. ఎందుకనంటే అంబేద్కర్ కంటే గొప్పవాడైతే కాదు కదా. సో పుట్టమధు అన్నంత మాత్రాన వీళ్ళు దాడికి వెళ్ళి ప్రయత్నించి పుట్టమధును వాళ్ళ ఇంటిపైన దాడి చేయాల్సిన అవసరం లేదు కదా.